హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ, ఇప్పుడు మీ పర్సన్ ఏ ఎనర్జీలో ఉన్నారు అండ్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ మీ గురించి ఏం యాక్షన్ తీసుకుంటారు మీ పర్సన్ అనేది చూద్దాం. సో ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి. ఫస్ట్ మీ person feelings and current energy, next action ఏంటి మీ పర్సన్ అనేది చూద్దాం. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, extra relations, lovers, secret lovers. So ఎవరైనా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడుకోకపోయినా, బ్లాకులు చేసుకున్నా, దూరం దూరంగా ఉంటున్నా, సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, దగ్గరగా ఉండి కూడా సరిగా మాట్లాడకపోయినా, లెస్ కాంటాక్ట్ అయినా కూడా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, సారీ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action ఏంటి మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారండి. మీకు దగ్గర అవ్వాలి అని ఉంది, కానీ మీ పర్సన్ ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. వాళ్ళకి మీతో జాయ్ఫుల్గా ఎంజాయ్గా చేయాలి, ఎంజాయ్తో అంటే మీతో సరదాగా గడపాలి, మీతో ఎంజాయ్ చేయాలి. ఇంతకుముందు కనుక మీకు ఫిజికల్ కనెక్షన్ ఉంటే చా మీతో మీతో మళ్ళీ ఫిజికల్ కనెక్షన్ మళ్ళీ పెట్టుకోవాలి అంటే అంటే మీతో రొమాంటిక్గా ఉండాలి, మీతో రొమాన్స్ చెయ్యాలి అనేది ఉంది. బట్ అది ఇప్పుడు వర్కౌట్ అవ్వదు. ఈ టైంలో వర్క్ అంటే అది చెయ్యాలి, అలా మీతో సరదాగా ఉండాలి, లేకపోతే మీతో రొమాంటిక్గా మాట్లాడాలి, మీతో సరదాగా మాట్లాడాలి అని అనిపిస్తుంది ఈ పర్సన్కి. చూస్తున్నారండి, ఎదురు చూస్తున్నారు. బట్ అది అవ్వకపోవడం వల్ల ఏంటంటే ఈ పర్సన్ కొంచెం సాడ్గా, కొంచెం డిసప్పాయింటెడ్గా అనిపిస్తూ ఉన్నారు. ఎంజాయ్ చేయాలనిపిస్తుంది కానీ ఎంజాయ్ చేయలేని సిచ్యువేషన్ కంట్రోల్ చేసుకుంటున్నారు. ఓకేనా? ఈ పర్సన్ ఎందుకు కంట్రోల్ చేసుకుంటున్నారు అంటే మీ వల్ల అంటే కొంతమంది మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు. ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు అంటే ఇక్కడ మీకు మీ పర్సన్ విషయం ఇంట్లో తెలిసి గొడవలు అవ్వడం, ఫ్యామిలీ థర్డ్ పార్టీ గొడవలు అవ్వడం, లేదా మీ పర్సన్కి మీకు గొడవలు అవ్వడం, మీ లైఫ్లో మీ పర్సన్ ఉంటే మీ పర్సన్కి మీ వల్ల ఏదో ఇబ్బంది, మీ లైఫ్లోకి మీ పర్సన్ వస్తే మీ పర్సన్కి ఏదో ఇబ్బంది అయ్యిద్ది, అది మీ పర్సన్ ఫేస్ చేయలేకపోతున్నాడు. కమిట్మెంట్ కానీ మీ లైఫ్లో మీ పర్సన్ ఉంటే మీకు ఏవో ప్రా వాళ్ళకి ఏదో ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి మిమ్మల్ని అవాయిడ్ చేయడం, మిమ్మల్ని దూరం పెట్టడం, మీతో ఉంటే ఏదో ఇబ్బంది అవుతుంది అని ముందుగానే మిమ్మల్ని దూరం చేయడం, కంట్రోల్లో పెట్టడం. ఆల్రెడీ పాత గాయాలు, పాస్ట్ గాయాలు అయినాయి. అంటే పాస్ట్లో మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు అవ్వడం కానీ, అవి ఇంకా పాస్ట్లో గాయాలు ఇంకా అలాగే ఉండిపోవడం, అంటే పాస్ట్లో మీ పర్సన్ మిమ్మల్ని అనడం కానీ, మీ పర్సన్ని మీరు అనడం కానీ, మాటలు అనుకోవడం కానీ, తిట్టుకోవడం కానీ, ఆ పాస్ట్ మనస్పర్ధలు అనేవి ఇంకా ఉన్నాయి అలాగే. బట్ అలా ఉన్నా కూడా ఇంకా కంటిన్యూ చేయాలని ఉంది, ఇంకా మీ రిలేషన్ని బ్యాలెన్స్ చేయాలని ఉంది, న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, సక్సెస్ చేయాలని ఉంది. కాకపోతే ప్రస్తుతానికి కంట్రోల్ చేసుకుంటున్నారు. ఎప్పుడైతే కంట్రోల్ చేసుకోలేరో ఆ క్షణం మీ దగ్గరికి వస్తారండి. బట్ వాళ్ళు కంట్రోల్ చే వాళ్ళకి మీ దగ్గరికి రావాలి అన్న ఆలోచన వచ్చింది, కానీ అది అది సీక్రెట్గా ఉంచుతున్నారు. వాళ్ళకి రావాలన్న ఆలోచన వచ్చింది కానీ సైలెంట్గా ఉంచుతున్నారు, ప్రాక్టికల్గా ఉంటున్నారు. బట్ వాళ్ళు రావాలన్న ఆలోచన వచ్చింది కాబట్టి వాళ్ళు వస్తారు. బట్ వాళ్ళు రావడానికి వాళ్ళకి చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ఆ కన్ఫ్యూజన్స్ క్లియర్ అవ్వాలి, రావాలి అని అనిపిస్తుంది, కానీ టైం కోసం చూస్తున్నారు. ఓకేనా? అంటే వాళ్ళకి మీ మీద నమ్మకం కుదరాలి, వాళ్ళకి మీ లైఫ్లోకి వచ్చేంత మళ్ళీ ధైర్యం రావాలి. ఒకవేళ వాళ్ళని సొసైటీ ఆపుతుందా, ఫ్యామిలీ ఆపుతుందా, లేదా మీరే ఆపుతున్నారా, లేదా మీ థర్డ్ పార్టీ ఆపుతుందా, ఫ్యామిలీయా, సిచ్యువేషనా, ఏది ఆపుతున్నా సరే ఆ సిచ్యువేషన్ని కొంచెం దాటుకొని మీ మీద ఇంకా ఫీలింగ్స్ ఎక్కువైపోయి ఆపుకోలేని సిచ్యువేషన్లో, తన్ని తను కంట్రోల్ చేసుకునే సిచ్యువేషన్లో ఇంక డెఫినెట్లీ మీకోసం వస్తారు. టైం కోసం చూస్తున్నారు, కొంచెం హీల్ అవ్వాలి. ఆ హీల్ అయిన తర్వాత ఇంకొంచెం ధైర్యం తెచ్చుకొని ఇంకొంచెం హీల్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే చూస్తున్నారు. సో హట్ అయినవి ఉన్నాయి కాబట్టి హట్ మీ మీ పర్సన్ ఆ బ్రెయిన్ అంటే మీ పర్సన్ ఆలోచన ఏమో మిమ్మల్ని వదలాలి అనేలాగా ఉన్నా కానీ మనసు మాత్రం మిమ్మల్ని వదలకూడదు అంటుంది. మీ పర్సన్ ఏంటంటే పైకి మాటల్లో నువ్వు నాకు అవసరం లేదు, నాకు ఇలా ప్రాబ్లమ్స్ వస్తాయి అని ఆలోచన పరంగా, అంటే మీ పర్సన్ ఆలోచన పరంగా నీతో ఉంటే నాకు ఇలా ప్రాబ్లమ్స్ వస్తాయి, అలా ప్రాబ్లమ్స్ వస్తాయి, నువ్వు నాకు వద్దు అని మైండ్ ఏమో అలా చెప్తుంది మీ పర్సన్కి. బట్ మీ పర్సన్ మనసు మాత్రం మీతో ఉండాలి అని అనిపిస్తుంది. ఎందుకంటే మీతో ఉంటే వాళ్ళు సంతోషంగా, జాలీగా, సంతోషంగా, హ్యాపీగా ఉంటారు. ఫిజికల్గా, ఎమోషనల్గా అన్ని విధాలుగా జాయ్ఫుల్గా ఉంటారు. మనసేమో ఉండాలంటుంది, మైండ్ ఏమో ఇవన్నీ ఆలోచించి ప్రాక్టికల్గా దూరం పెట్టాలి అంటుంది. బట్ మీ పర్సన్ మనసు మాట వింటారా, మైండ్ మాట వింటారా అనేది. కానీ ఇక్కడ ఇప్పుడు మైండ్ మాట విన్నా కానీ ఫ్యూచర్లో మీ పర్సన్ మనసు మాటే వింటారు. అంటే ఇప్పుడు మీ పర్సన్ తన మైండ్ పరంగా ఆలోచించి ప్రాక్టికల్ వ్యక్తిగా మారి ఫ్యామిలీయో థర్డ్ పార్టీయో మీ మధ్య ఉన్న గొడవలో మీ దగ్గరికి ఏమన్నా ప్రాబ్లము, కమిట్మెంట్ ఇష్యూస్, మ్యారేజ్ కమిట్మెంట్ issues లేదా కేరింగ్, రీయూనియన్ ఇష్యూస్ ఇలాంటివి మీ దగ్గరికి రావడం, మీతో కలిసి ఉండడం, మీకు టైం ఇవ్వడం, ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి కదా. వీటన్నిటిని అంటే ఫర్దర్గా మీ పర్సన్ ఇప్పుడు మైండ్ పరంగా ఆలోచించి ప్రాక్టికల్గా ఆలోచించి మీకు మిమ్మల్ని దూరం పెడుతున్నారు. అదర్వైజ్ ఈ పర్సన్ ఏంటంటే తర్వాత మనసు పెట్టి హృదయంతో ఆలోచిస్తారు, హార్ట్ పరంగా చూస్ చేసుకుంటారు. అప్పుడు మనసు పరంగా ఆలోచించినప్పుడు మీరు కావాలి అనిపిస్తుంది. అప్పుడు ఈ పర్సన్ స్టెప్ అనేది తీసుకుంటారు. డెఫినెట్లీ ఈ పర్సన్ మైండ్ పరంగా చాలా అప్సెట్ అవుతుంది, మిమ్మల్ని వదలాలని లేదండి, మీకు బాగా కనెక్ట్ అయిపోయారు. సో ఎక్కువగా మిమ్మల్ని వదిలే అవకాశాలు అయితే చాలా తక్కువనే, వదలడానికి కూడా లేదు. ఎందుకంటే ఈ పర్సన్కి ఇక్కడ చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చినాయి. బట్ మైండ్ మాట ఎంతవరకు వింటారంటే కొన్ని డేస్ వరకే, కొన్ని వారాలు లేకపోతే కొన్ని మంత్స్ వింటారు. అదర్వైజ్ మనసు మాటే వింటారు, మీ లైఫ్లోకి మళ్ళీ నెక్స్ట్ స్టెప్ అనేది తీసుకుంటారు. సో ఇప్పుడు మైండ్ మాట విన్నారు కాబట్టి కొన్నాళ్ళు దూరం పెడతారు. అదర్వైజ్ ఆ మైండ్ మాట వెంతిన్నా కానీ మనసు ఒప్పుకోదు కాబట్టి మళ్ళీ మీ విషయంలో యాక్షన్ అనేది తీసుకుంటారు. ఓకేనా? సో చివరికి మనసే గెలుస్తుంది. మీకు కూడా అప్పుడప్పుడు మీ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలనిపిస్తుంది. బట్ మీరు మైండ్ మాట వినకుండా మనసు మాట వింటారు. ఎందుకంటే మీ పర్సన్ మీద మీకు చాలా ఇష్టం ఉంది, ప్రేమ ఉంది కాబట్టి మీరేం చేస్తారు, మనసు మాటే వింటారు. మీ మనసులో మీ పర్సన్ని మర్చిపోలేకపోతారు. మీ పర్సన్ వల్ల ప్రాబ్లమ్స్ వచ్చినా, లేకపోతే మీ పర్సన్ మిమ్మల్ని ఎంత బాధ పెడుతున్నా, చివరికి మీ మనసు చెప్పేది మీ పర్సన్ని వదలకూడదు అంటే మీ పర్సన్ మీద చాలా ఎమోషనల్ అవ్వడం వల్ల మళ్ళీ మీ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారు. ఎక్కువగా ఎంత మనల్ని మైండ్ కంట్రోల్ చేసినా మనసుని మనం కంట్రోల్ చేయలేకపోతే ఈజీగా మన మనసు చెప్పిందే చేస్తాం. చివరికి ఇక్కడ ఎనర్జీ ప్రకారం మీ పర్సన్ ఇప్పుడు ప్రాక్టికల్గా ఉన్న ఫర్దర్గా మీ పర్సన్ ఎమోషనల్ అవుతారు. అంటే ఎమోషనల్గా మీ దగ్గరికి రావడం అనేది జరిగేది జరిగిద్ది. ప్రస్తుతం మిమ్మల్ని అవాయిడ్ చేసినా, బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, మీరు కాల్ చేస్తుంటే కట్ చేసినా, బ్లాక్ చేసినా, మీరు దగ్గర మిమ్మల్ని ఎదురుగా చూస్తున్నా దూరంగా మాట్లాడకుండా తప్పుకొని వెళ్ళిపోయినా, అంటే రియల్గా మీరు కనిపించినా మాట్లాడకపోయినా, లేకపోతే ఆఫ్లైన్ ఆన్లైన్లో మీరు ఎంత మెసేజ్లు చేస్తున్నా, కాల్ చేస్తున్నా పట్టించుకోకపోయినా, చూసి రిప్లై ఇవ్వకపోవడం, బ్లాక్ చేయడం, ఇగ్నోర్ చేయడం, అవాయిడ్ చేయడం, ఇలా చేస్తున్నా సైలెంట్గా ఉండడం, ఇలా ఏం చేసినా కూడా ఇవన్నీ ప్రాక్టికల్. అవి కొన్ని డేస్ అలా నడుస్తాయి. ఆ తర్వాత ఆటోమేటిక్గా ఈ పర్సన్లో ఇంకా ఎమోషనల్ యాంగిల్ ఎక్కువైపోయి తర్వాత స్టెప్ అనేది డెఫినెట్లీ తీసుకుంటారు. మనకి యాక్షన్ కార్డ్ వచ్చింది కాబట్టి డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటారు, అది త్వరలోనే తీసుకుంటారు. అండ్ మీ కరెంట్ ఎనర్జీ చూద్దాం. ఇప్పుడు కూడా మీ పర్సన్కి మీ రిలేషన్లోకి రావాలనే ఉంది. సో రావాలని ఉన్నా రాలేకపోతున్నారు అంటే వాళ్ళకున్న సిచ్యువేషన్స్, ఫ్యామిలీయో థర్డ్ పార్టీయో, మీ మధ్య జరిగిన గొడవలో మీ దగ్గరకు వస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందని ఇంటెన్షన్స్ ఉన్నాయి కదా, ఆ భయాలు అనేవి కొన్ని పో రోజులు గడిచే కొద్దీ ఆ భయాలు, ఆ ఆందోళన అవన్నీ పోతాయి. అయిపోయిన తర్వాత అప్పుడు కొంచెం డేర్గా ఆలోచిస్తారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని పాజిటివ్గా థింక్ చేస్తారు. ఆల్రెడీ పాజిటివ్గా ఉన్నారు కదా, ఇంకా రావాలి అనే ఆలోచన ఇంకా ఎక్కువైపోయి ధైర్యం కొంచెం ఇంకా ఎక్కువైపోయి ఆందోళన అవన్నీ కూడా పోయి ఇంకా డేర్గా మీ విషయంలో స్టెప్ తీసుకోవడానికి రెడీ అవుతారు. అప్పుడు బ్యాలెన్స్ చేసుకుంటారనమాట. ఇప్పుడే బ్యాలెన్స్ చేసుకోవడానికి కూడా రెడీ అవుతున్నారు, బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. సో ఫ్యూచర్లో ఆ కొంత ఆ కొంత ఏదైతే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారో ఆ కొంత కూడా పోతుంది, అది కూడా క్లియర్ అయిపోయి ఇక మీ మీ విషయంలో యాక్షన్ అనేది తీసుకుంటారు. సో మీ ఫీలింగ్స్ చూద్దాము మీ పర్సన్ గురించి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీ పర్సన్ని మీరు కొంతమంది కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు, లేదా మీ పర్సన్ రావాలని ఎదురు చూస్తున్నారు. మళ్ళీ ఈ రిలేషన్ స్టార్ట్ అవ్వాలి, మళ్ళీ ఈ రి మీకు రీయూనియన్ అవ్వాలి, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని ఆలోచిస్తున్నారండి. ఇప్పుడు కూడా ఇంకా మీ పర్సన్ని మీరు ఎదురు చూస్తూ ఉన్నారు, చాలా మిస్ అవుతున్నారు. ఒక్కొక్కసారి మీ పర్సన్ మీద మీరు మీ పర్సన్ మిస్టేక్స్ చేస్తే ఇంకా మీ పర్సన్ మిస్టేక్స్ని భరించి భరించి సడన్గా మీ మీ పర్సన్ మీద మీరు మీరు ఫైర్ అవ్వడం, కోప్పడడం, మీరు కూడా ఏంటంటే కొంచెం ఆర్గ్యుమెంట్ లాగా చేయడం అలా చేశారు. ఎందుకు అంటే మీ సిచ్యువే మీ పర్సన్ యొక్క చేసిన పనులు అనేవి మీకు నచ్చలేదు. ఎప్పుడైతే మీ పర్సన్ మీకు అబద్ధాలు చెప్తారో, లేకపోతే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తారో, లేకపోతే మీకు ఇష్టం లేనివి చేస్తారో, అప్పుడు మీకు కోపం వచ్చి మీ పర్సన్ మీద ఫైర్ అవుతారు. అంతేకాని మీ పర్సన్ని వదులుకోవాలని అయితే లేదు. బట్ మీ పర్సన్ మిస్టేక్ చేసినప్పుడు మాత్రం మీరు ఫైర్ అవుతారు, గొడవ పడతారు, అడుగుతారు, కరాఖండిగా చెప్తారు, అవసరమైతే ఇగ్నోర్ చేయడానికి కూడా వెనకాడరు. బట్ ఎక్కువగా ఈ రిలేషన్ని మీరు ఏంటంటే ఈ రిలేషన్ని మళ్ళీ ఉంచుకోవాలి అని అనుకుంటున్నారు. ప్రేమ ఉంది, మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. బట్ వాళ్ళు మిస్టేక్తో వస్తే మీరు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేరు. మీ పర్సన్ని మీరు ప్రేమతో మంచిగా వస్తేనే మీ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారు. ఏదో వాళ్ళు మిస్టేకులు చేస్తూ ఉంటే మీరు కూడా వాళ్ళని భరించడానికి రెడీగా లేరు. వాళ్ళు కరెక్ట్గా ఉన్నప్పుడే మీరు మీరు యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళని. ఎందుకంటే మీరు కూడా ఏంటంటే వాళ్ళు కరెక్ట్గా ఉండి మారి రావాలి అని అయితే మీరు కూడా ఎదురు చూస్తున్నారు. వాళ్ళ లైఫ్లో మీరు మీ లైఫ్లో వాళ్ళు ఉండాలని కోరుకుంటున్నారు. ఏదో రకంగా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలని ఉంది. డివైన్ని కలపాలి, డివైన్ మిమ్మల్ని కలపాలని చాలా ఎదురు చూస్తున్నారు. డిసప్పాయింట్ అవుతున్నారు, బాధపడుతున్నారు. ఈ సపరేషన్లో చాలా రిగ్రెట్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు ఇది వర్కౌట్ అవుతుందా లేదా అని. సో మీ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ రిలేషన్ని వదిలి వెళ్ళిపోవాలంటే మీరు తట్టుకోలేనంత బాధ, మీరు వెళ్ళిపోలేకపోతున్నారు ఈ రిలేషన్ని. బట్ ఎండ్ అయిపోతుందేమో అని భయం వేస్తుంది. బట్ ఇంకా స్టిల్ ఈ రిలేషన్లో వర్క్ చేయాలనిపిస్తుంది. ఇక్కడ ఈ రిలేషన్ మీకు చాలా పెయిన్ఫుల్గా ఉంటుందండి. అంటే చాలా బాధగా ఈ రిలేషన్లో మీ పర్సన్ మీ పర్సన్తో ఓన్లీ హ్యాపీనెస్సే కాదు, బాధ కూడా పడుతూ ఉంటారు. అంటే బాధ హ్యాపీనెస్ రెండు హ్యాండిల్ చేసుకుంటూ ఉంటారు. అయినా సరే ఈ పర్సనే కావాలనుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు బాగా కనెక్ట్ అయిపోయారు, అలవాటు అయిపోయారు. అందుకే ఈ పర్సన్ మారి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. మీరు కూడా రీయూనియన్ కోరుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళ లైఫ్లో మళ్ళీ మీ లైఫ్లో వాళ్ళు రావాలనే కోరుకుంటున్నారు. సో ఇక్కడ చూస్తున్న వాళ్ళు ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్. సో ఏజ్లో మీకంటే మీ పర్సన్ కొంచెం చిన్న కూడా అయి ఉండొచ్చు, అది కొంతమందికి, అందరికీ కాదు. సో ఇక్కడ కోర్టు కేసులు, పోలీస్ కేసులు, గొడవలు, మనీ రిలేటెడ్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో రీయూనియన్ అవ్వబోతుంది, టైం అనేది కలిసి రాబోతుంది. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు, అన్మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు. అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ అడుగుతున్నారు, మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ అండ్ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా రీయూనియన్ అవ్వాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో the star card వచ్చింది. డెఫినెట్లీ మీ హోప్ అనేది నెరవేరుతుందండి, మీ నమ్మకం నిలబెడుతుంది. మళ్ళీ మీకు రీయూనియన్ అవ్వబోతుంది. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ రావాలనుకుంటున్నారు, మీరు కూడా మీ పర్సన్ యాక్సెప్ట్ చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నారు. సో ఇద్దరు కోరుకుంటున్నారు కాబట్టి డెఫినెట్లీ పాజిటివే వస్తుంది. బట్ మళ్ళీ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో మా వ్యూవర్స్కి రీయూనియన్ ఉందా అండ్ ఫ్యూచర్.
జడ్జిమెంట్ కార్డు టూ టైమ్స్ వచ్చింది. సో ఒకరి తప్పులు ఒకరు తెలుసుకొని, ఒకరి తప్పును ఒకరు క్షమించుకొని మళ్ళీ మీరు ఈ రిలేషన్ నుంచి వెళ్ళలేక వదలలేక మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీరు మీ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారు. మీ పర్సన్ని మీరు మీ పర్సన్ మీ పర్సన్ మిమ్మల్ని ఒకరినొకరు యాక్సెప్ట్ చేసుకొని హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారు, మళ్ళీ కలుస్తారు. ఓకేనా? సో హ్యాపీనెస్ అనేది మీ లైఫ్లోకి రాబోతుందండి, మీ బాధ అంతా పో పోతుంది. సో కానీ మీ పర్సన్తో వచ్చినప్పుడు గొడవ పడకుండా క్లారిటీగా మాట్లాడుకోండి. మీ పర్సన్లో ఏదైనా తప్పు ఉంటే చక్కగా చెప్పండి, వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పండి. సో మరీ ఎక్కువగా గొడవ పడేలాగా తెంచేలా కాకుండా మళ్ళీ ఈసారి మీ పర్సన్తో కలిపిన కలిసినప్పుడు డీటెయిల్గా స్మూత్గా డీల్ చేయండి, చక్కగా మాట్లాడండి, హానెస్ట్గా మాట్లాడండి, ఏది ఉంటే అదే మాట్లాడండి. అండ్ స్వీట్గా హా అంటే వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పండి. వాళ్ళ మిస్టేక్స్ ఉంటే మీరు యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఆ మిస్టేక్స్ని వదులుకొని మంచిగా మీ లైఫ్లో ఉండమని చెప్పండి. అలాగే కన్విన్స్ చేయండి, మీ తప్పుంటే సారీ అడగండి, వాళ్ళ తప్పుంటే క్షమించండి. అండ్ బ్యూటిఫుల్గా డేస్ అనేవి గడవ రాబోతున్నాయి మీకు. రీయూనియన్ హ్యాపీనెస్, మళ్ళీ మళ్ళీ కలవబోతున్నారు, మళ్ళీ రీకనెక్ట్ అవ్వబోతున్నారు. సో మీరు ఒకరినొకరిని వదలలేక మళ్ళీ కలుసుకోబోతున్నారు. ఓకేనా? హ్యాపీనెస్, the sun card, చాలా హ్యాపీనెస్. ఇప్పటి వరకు ఎంతైతే బాధపడ్డారో ఆ హ్యాపీ ఆ బాధ అంతా పోయి మళ్ళీ మీకు యూనివర్స్ మిమ్మల్ని మళ్ళీ హ్యాపీనెస్, మీరు కోరుకుంటున్న ఆనందాన్ని మీకు యూనివర్స్ ఇవ్వబోతున్నారు. సో గొడవలు పడి పెద్ద చేసుకోకుండా ఒకరికొకరు కనెక్ట్ అయ్యి ఒకరినొకరు అర్థం చేసుకొని స్వీట్ వేలో వెళ్ళండి. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తుంటాయి, triple three, triple four, triple five. Angels numbers ఏమి కనిపించినా కూడా గుడ్ సైనే అవి. అది మీకు కెరీర్ పరంగా, మనీ పరంగా, రిలేషన్ పరంగా కూడా ఏదో ఒకటి మీకు చెప్పాలని ఏంజల్స్ ట్రై చేస్తూ ఉంటారు. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, మనసులోనే చూసినప్పుడు గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. అండ్ ఎస్పెషల్లీ బటర్ఫ్లైస్ కనిపిస్తాయి మీకు, మీ పర్సన్ డ్రీమ్లోకి వస్తూ ఉంటారు. నేను చెప్పిన ఏంజల్స్ నెంబర్స్ అనేవి త్రిబుల్ టూ ఇలా కనిపిస్తూ ఉంటాయి. ఓకేనా? సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి, సపోర్ట్గా ఉంటాయి. అండ్ లైక్ చేయండి, పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.